Sir, Mallareddy sir అంటే ఇప్పుడు చాలా మందికి ఇన్స్పిరేషన్. మీరు ఎంత కష్టపడి పైకి వచ్చారో అందరికీ తెలుసు కదా.
మల్లారెడ్డి అంటే ఒక బ్రాండ్.
ఒక బ్రాండ్ ఇంకా చెప్పాలని అంటే మరి.
మరి మరి
సో ఇక్కడ ఏర్పాట్ల గురించి అలాగే మీరేం కోరుకున్నారు, ఇంకా ఫ్యూచర్లో ఏమనుకొని వచ్చారు?
అన్నీ బాగానే ఏర్పాట్లు ఎప్పుడైనా ఉంటాయి అమ్మా.
అవును,
ఏర్పాట్లకు ఏ గవర్నమెంట్ ఉన్నా చేస్తారు, దానికి లోటేమి ఉండదు.
కానీ భక్తుల సంఖ్య ఎక్కువ అవుతుంది కదా, దాన్ని ఎలా?
అందరూ ఉండరు, పెరుగుతారు కదా, రోజు రోజు భక్తులు పెరుగుతున్నారు, దేవాలయాలు పెరుగుతున్నారు, అన్నీ బాగా భక్తులు కూడా పెరుగుతున్నారు, అందరు మొక్కులు కూడా మంచిగా మొక్కుతున్నారు, అందరు కూడా బాగా గొప్పోళ్ళు అవుతున్నారు, అందరు కూడా ఇంకా గొప్పోళ్ళు కావాలని మొక్కినారు.
మేడం నమస్తే మేడం.
హలో, నమస్తే.
సో ఈ పాత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎలాంటి తేడాలు వచ్చినాయని చెప్పంటారు?
సేమ్ అయి ఉంది, ఏం డిఫరెన్స్ లేదు. కానీ ఒకటేంటంటే రష్ పెరుగుతూ ఉంది, ఇంకా మనం ఇంకా బాగా కంట్రోల్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. కానీ ఎవ్రీథింగ్ is good. అమ్మవారు ఉన్నప్పుడు అంత మంచిగా జరగాలి.
ఓకే, సో మీరు ఇప్పటి వరకు కోరిన కోరికలు అమ్మవారు తీర్చారా మేడం, మహంకాళి అమ్మవారు?
ఖచ్చితంగా అమ్మవారు ఏది అడిగినా కూడా ఇస్తారు. మన భక్తి కరెక్ట్ ఉండాలి, మనం దాని తగ్గట్టుగా మనం పని కూడా చేయాలి. మన పాజిటివ్ యాటిట్యూడ్ పెట్టుకుంటే ఖచ్చితంగా అన్నీ జరుగుతాయి. మనం మంచితనంతో ఉండాలి. అది
ఈసారి ఖచ్చితంగా గెలవ కోరుకున్నారా అమ్మవారిని? ఖచ్చితంగా నెరవేరు.
మనం ఎప్పుడు గెలుపు మనదే, గెలుపు మనం తగ్గేదే లేదు. కానీ ఎవరి ద్వారా ఒక టైం ఉంటుంది. ఇప్పుడు కూడా మా టైమే ఉంది. ఎడ్యుకేషన్లో మనం ఎన్ని రకాలు మనం సాయం చేస్తున్నాం. ఒకటే పాలిటిక్స్ ఒకటే కాదు కదా, పాలిటిక్స్లో కూడా మా మామయ్య గారు ఎమ్మెల్యే ఉన్నారు, అంతా బాగా చేస్తున్నారు, అంతా అన్ని విధంగా మనం నంబర్ 1 ఎప్పుడు చూసినా.
కానీ లాస్ట్ టైంకి ఈసారికి వచ్చిన తేడా ఉంటుంది కదండి, ఆ గవర్నమెంట్లో ఉన్న ఈ గవర్నమెంట్లో.
అట్లా ఏం లేదండి. మల్లారెడ్డి గారు ఒక బ్రాండ్, గవర్నమెంట్కి అసలు దానికి సంబంధం లేదు. మల్లారెడ్డి గారు వస్తుంటే ఒక పెద్ద ఎడ్యుకేషనిస్ట్ అయినా ఎన్నో సంవత్సరాల నుంచి మనం అంత పేరుంది. సో మనం మంచితనం చేస్తున్నాం కాబట్టి ఎప్పుడైనా మనం we are number 1.
Thank you ma'am, thank you.